మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్తే అమ్మా.
నమస్తే మా.
అమ్మ, మా ఇంట్లో ఖర్చులు బాగా పెరిగిపోతున్నాయి, ఇన్కమ్ తగ్గిపోతుంది. అసలు ఇన్కమ్ పెరగాలి కానీ ఖర్చులు అవ్వద్దు అంటే ఏం చెయ్యాలి, ఎటువంటి పూజలు చేయాలి, దానికి ఏమైనా రెమెడీస్ ఉన్నాయా అని ప్రతి ఒక్కరికి కూడా ఈ క్వశ్చన్ ఖచ్చితంగా ఉంటది.
హ్మ్.
మరి దానికి ఏం చేయాలి?
అయితే ఇక్కడ ఏంటంటే రెండుగా డివైడ్ చేయాలి ఈ క్వశ్చన్ని మనం.
ఓకే.
<laughs> ఒకటి స్పిరిచువల్గా, ఓకే, మనం చేసే పూజలు ఇవన్నిటితోటి లక్ష్మీ కటాక్షం ఉండాలి ప్రతి ఒక్కరికి.
హ్మ్. హ్మ్.
ఓకే, లక్ష్మీ కటాక్షం ఉంటేనే మనకి ఉన్న ఖర్చులు అవన్నీ తగ్గాలి అంటే లక్ష్మీ కటాక్షం.
హ్మ్.
సో లక్ష్మీ అమ్మవారికి చేసే నిత్య పూజలు ఏవైతే ఉన్నాయో దీపారాధన కానీ ప్రతి ఒక్కరు ఏంటంటే మన సాంప్రదాయంలో ఉన్నదే నిత్య పూజలు.
హ్మ్.
సో ప్రతినిత్యం భగవద్ ధ్యానంలో ఉంటూ భగవంతుడి సేవ చేసుకుంటూ ఉంటే గనక ఖచ్చితంగా మనకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటాయి. కానీ కర్మానుసారంగా మనం ఏవైతే మన లైఫ్లో గో త్రూ అవ్వాలో అవన్నీ అవ్వాల్సిందే, తప్పదు మరి మనకి. అయితే రెండోది ఏంటంటే మనము వాస్తు పరంగా కూడా చూసుకోవాలి ఇక్కడ.
హ్మ్.
సెకండ్ ఆస్పెక్ట్ వాస్తు. కొంతమందికి వాస్తు బాగుండదు, ఇంట్లో వాస్తు బాగోలేనప్పుడు కూడా ఎన్ని డబ్బులు వచ్చినా అలా వెళ్ళిపోతూనే ఉంటాయి.
హ్మ్.
సో అట్లా ఎందుకు వెళ్తూ ఉంటాయి అంటే మనకి ఇంట్లో లీకేజ్ ట్యాప్స్ ఉన్నా, విరిగిపోయిన వస్తువులున్నా, మనము ప్రతినిత్యం ఇల్లు క్లీన్ చేసుకోకుండా అట్లానే ఉంచుకున్నా, ఇంట్లో వాళ్ళందరూ ఎప్పుడు చూసినా దెబ్బలాడుకుంటూ ఉంటున్నా, ఇట్లా ఉన్నప్పుడు కూడా మన చేతిలో లక్ష్మి నిలవదన్నమాట. కొన్ని చాలా అన్హెల్దీ రిలేషన్షిప్స్ ఉంటాయి కొంతమంది ఇళ్ళల్లో, ఎప్పుడు చూసినా ఫైటింగ్సే ఉంటా ఉంటాయి.
అవును.
అట్లాంటి వాళ్ళ ఇళ్ళల్లో ఏంటంటే అట్లా ఏదున్నా కానీ లక్ష్మి నిలవదు అక్కడ ఆ ఇంట్లో. కొంతమంది చూడు రాత్రి అయినా పొద్దునైనా వాళ్ళ ఇంట్లో నుంచి పెద్ద పెద్ద అరుపులు వినబడుతూనే ఉంటాయి.
హ్మ్.
వాళ్ళు మీరు ఎంత కోట్లు సంపాదించినా అసలు నో పాయింట్ అనమాట అక్కడ. సో మీ ఇంట్లో ఏంటంటే లీకింగ్ ట్యాప్స్ ఒకటి, ఎక్కడ ఎప్పుడైతే చాలాసార్లు ఏం చేస్తారంటే మనకి ఎక్కడైతే ట్యాప్స్ లీకేజ్ అవుతూ ఉంటాయి ఇమ్మీడియట్గా కొంతమందికి చాలా సెంటిమెంట్ అది, వెళ్ళి ఆ ట్యాప్స్ని సెట్ చేయించేసుకోండి. ఎక్కడైనా వాటర్ ఫ్లో ఎక్కువ ఎక్కువ అవుతూ ఉంటే నీళ్ళు ఎక్కువ వృధాగా ఖర్చు పెట్టడం ఒకటి. ఇవన్నిటిని ఏంటంటే ఇవన్నీ అవుతున్నప్పుడు మనకి ఆటోమేటిక్గా డబ్బులు ఖర్చు అయిపోతూ ఉంటాయి. అయితే ఇవన్నీ ఒకటైతే కనుక రెండోది ఏంటంటే మనం మన చేతిలో ఉంది ఖర్చు అన్నది, మన ప్లానింగ్, బేసిక్గా ఫైనాన్షియల్ ప్లానింగ్ ఏదైతే ఉందో ఆ ప్లానింగ్ చేసుకోవాలి.
హ్మ్.
ఆ ప్లానింగ్ని ఎట్లా చేసుకోవాలి? ఫస్ట్ నేను పూజలు కంప్లీట్ చేసి ఫైనాన్షియల్ ప్లానింగ్ దగ్గరికి వెళ్దాం.
హ్మ్.
బేసిక్ ఏంటంటే ప్రతినిత్యం లక్ష్మీ అమ్మవారి ఆరాధన చేస్తూ లక్ష్మీనారాయణ ఆరాధన ఎక్కువగా ఎవరైతే చేస్తారో వాళ్ళకి ఈ ఆర్థిక ఇబ్బందుల నుంచి వాళ్ళు బయటపడవచ్చు. ఇదే కాకుండా చాలా చాలా రెమెడీస్ ఎన్నో ఉన్నాయి.
ఓకే.
ప్రతి మనం దీపావళికి, అక్షయ తృతీయకి వాటన్నిటికీ లక్ష్మీ పూజలు అవన్నీ ఎట్లా చేయాలో.
హ్మ్.
కాకపోతే ఏంటంటే ప్రతిరోజు ఈ ఆర్థిక సమస్యలు ఉన్న వాళ్ళు ఏంటంటే ఒక శుక్రవారం అనే కాకుండా ప్రతిరోజు కనకధార స్తోత్రాన్ని చదవడం ఒకటి. అండ్ వీలున్న వాళ్ళు శుక్రవారం రోజు కనకధార స్తోత్రం చదువుతూ లక్ష్మీ అమ్మవారికి ప్రత్యేక హారతి ఒకటి ఇస్తూ కనకధార స్తోత్రాన్ని చదువుకుంటే కనుక, ప్రత్యేక హారతి అంటే ఏంటి అనొచ్చు. అంటే మనకి ఉసిరికాయ సీజన్ వచ్చి ఉసిరికాయ మీద చిన్న పువ్వొత్తు పెట్టి ఉసిరికాయతోటి అమ్మవారికి హారతి ఇవ్వడం ఒకటి.
హ్మ్.
అది కాకుండా అలాగే అమ్మవారికి ఇష్టమైన ప్రసాదాలు అవన్నీ పెట్టడము, నైవేద్యాలు. పౌర్ణమికి అమావాస్యకి ఖచ్చితంగా మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకొని లక్ష్మీ అమ్మవారి పూజలు అవి చేయడం, ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటే మనకి ఆర్థిక సమస్యల నుంచి బయటపడవచ్చు.
ఓకే. హ్మ్.
ఫైనాన్షియల్ ప్లానింగ్ విషయానికి వచ్చేటప్పటికి ఫస్ట్ థింగ్ ఏంటంటే మనము ఎంత అవసరానికి ఖర్చు పెడుతున్నాం. మనం చేసే బిగ్గెస్ట్ మిస్టేక్ ఏంటంటే చాలా వస్తువులు కొనేస్తాం మనం.
హ్మ్.
ఆర్థిక ఇబ్బందులు అంటూ ఉంటారు కదా, వాళ్ళు ఒక చిన్న అనాలిసిస్ చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఇంట్లో ఉన్న వస్తువులు ఏవైతే ఉన్నాయో అన్ని ఇంట్లో వస్తువులు వదిలేండి, కిచెన్లోకి వెళ్ళి ఒకసారి మీ కిచెన్ క్లీన్ చేసే ప్రాసెస్లో మీరు ఎన్ని వస్తువులు ర్యాండమ్గా కొనేసారో, అవి ఎన్ని వాడట్లేదు, ఇవి ఒకసారి ఆలోచించుకోవాలి. అండ్ ఇప్పుడు ఏంటంటే మనము చేతిలో క్యాష్ ఏదైతే ఉంటుందో, డబ్బులు 1000 రూపాయలు నేను పట్టుకుంటాను క్యాష్ రూపంలో పట్టుకుని మార్కెట్కి వెళ్తా.
హ్మ్.
మార్కెట్కి వెళ్ళి 500 400 ఎంతవో కొంత సామాన్ కొన్నప్పుడు ఆ 400 ఇస్తున్నప్పుడు నాకు తెలుస్తుంది అమ్మ నేను 400 ఇస్తున్నాను.
హ్మ్.
సేమ్ థింగ్ మనం ఎప్పుడైతే ఈ అంటే of course online payments I encourage them, but when we online payment చేసినప్పుడు ఏమవుతుందంటే మనకి చేతుల నుంచి డబ్బులు వెళ్ళట్లేదు కదా, మనకు పెయిన్ తెలియదు అనమాట అక్కడ.
ఆ!
కాబట్టి ఈ ఆన్లైన్ షాపింగ్స్ ఏవైతే ఉన్నాయో మనం ఈ మధ్య చాలా చాలా యాప్స్ వచ్చేసినాయి.
అవునమ్మా.
యాప్ త్రూగా కొంటూ కొంటూ మనకి ఫైనాన్సెస్ ఎంత వెళ్తున్నాయో మనకి ఎవ్వరికి there is no అసలు లెక్కలేదన్నమాట.
హ్మ్. అవును.
మనము 4 యాప్స్లో షాపింగ్ చేస్తాం ప్రతిరోజు, మినిమంగా 3-4 యాప్స్లో షాపింగ్ చేస్తాం.
హ్మ్.
ఆ నాలుగిట్లో 400-400 వేసుకోండి, రోజుకి 1600 to 2000 ఈజీగా ఖర్చు పెడతాం. అన్నెసెసరీ అనమాట. ఎందుకంటే మనకి కన్వీనియన్స్ చేతికి అందుబాటులో ఉంది, మనం స్ట్రెస్ వెళ్ళక్కర్లేదు.
హ్మ్.
ఇవన్నీ ఏంటంటే అట్లా అట్లా చూస్తుంటాం, ఏదో పాపప్ వచ్చేస్తుంటే కొంటాం. సో ఆన్లైన్ షాపింగ్ ఏదైతే ఉందో దాన్ని కాస్త మనం కంట్రోల్లో పెట్టుకుంటే, అది గ్రాసరీస్ వరకైతే ఓకే, అది గ్రాసరీస్ కాకుండా నెక్స్ట్ లెవెల్ వెళ్ళిపోతూ ఉంటుంది. మనకి మన డెబిట్ బ్యాంక్ అకౌంట్లో లేకపోయినా క్రెడిట్ కార్డ్ వాడేస్తూ ఉంటాము.
హ్మ్.
సో ఇవన్నీ ఏంటంటే ఈ మధ్య కాలంలో నన్ను అడిగితే ఆర్థిక ఇబ్బందులు అంటే it's like కావాలని మనం కొని తెచ్చుకునే ఇబ్బందులు తప్పిస్తే ఏదో మనకేదో శాపం తగిలేసో లేకపోతే అమ్మవారు అనుగ్రహం లేకనో కాదు.
హ్మ్. హ్మ్.
అమ్మవారు ఎప్పుడు అనుగ్రహిస్తుంది. లక్ష్మీ అమ్మవారు ఏమంటారంటే ఎప్పుడైనా కానీ మనం చూస్తే ఎక్కడ అయితే మనము అంటే డబ్బుల విషయంలో కూడా విచ్చలవిడిగా ఖర్చు పెట్టకుండా అవసరం ఎంత అవసరమో అంతవరకు ఖర్చు పెట్టినప్పుడు మాత్రమే లక్ష్మి మనతోటి నిలుస్తుంది అనమాట. అంటే లక్ష్మీ అమ్మవారు చంచలం కదా, చాలా ఒక దగ్గర ఉంటారు, ఒకసారి ఉంటారు, ఒకసారి వెళ్ళిపోతారు.
హ్మ్. అవును.
సో స్థిర లక్ష్మి కావాలి అంటే మనం చేయాల్సిన అంటే మనం ఇంట్లో ఉండాల్సిన వాస్తు కానీ, ఇంట్లో మనం ఏ పద్ధతుల్లో మనం అందరం ఉంటున్నాం. కొంతమందికి ఒక అలవాటు ఉంటుంది, బయట వెళ్తూ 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 బండిలు టూ వీలర్స్ మీద వాటి మీద వెళ్తుంటే అవతల టపటప తిట్టేస్తూ ఉంటారు.
హ్మ్.
సంబంధం ఇట్లాంటివన్నీ మనం ఏం చేస్తామంటే అదంతా బ్యాగేజ్ అనమాట. మనం అన్నీ మనం పోగేసుకొని వస్తున్నాం అనమాట.
ఓకే.
మన లైఫ్లో నెగటివిటీస్ జరగడానికి ఇవన్నీ చేసుకొస్తూ ఉంటాం. కాబట్టి ఏవైతే మనం కర్మానుసారంగా ఏదైతే గుడ్ డీడ్స్ ఏవైతే చేయాలో అవన్నీ చేస్తున్నప్పుడు ఫైనాన్సెస్ ఆటోమేటిక్గా కంట్రోల్లో ఉంటాయి.
హ్మ్. మరి దీనికి సంబంధించి ఏమైనా రెమెడీస్ ఉన్నాయా అమ్మా?
ఇప్పుడు అన్నీ మనం మాట్లాడుకున్నవి జనరల్గా ఏంటంటే ఒక కౌన్సిలింగ్ టైప్లో మాట్లాడుకున్నాం ఎక్కడెక్కడ మనము.
హ్మ్. హ్మ్.
అయితే ఏంటంటే మనం మామూలుగా ఏంటంటే ఒక ఇంటిని చూడగానే మనకు ఒక పాజిటివ్ ఆరా వస్తుంది.
హ్మ్.
అట్లా వచ్చినప్పుడు అంటే పాజిటివ్ ఆరా ఎప్పుడు వస్తుంది? చక్కగా ఇల్లు మనం ఇంటిని ఎలా పెట్టుకుంటున్నాము ప్రతిరోజు శుభ్రం.
హ్మ్.
ఈ మధ్య కాలంలో ఏంటంటే మనం డైలీ ఇల్లు ఉడవము, చాలా మంది వారానికి ఒకసారి ఊడుస్తారు.
అవును.
ఇవన్నీ ఈ మధ్య వింటున్నాను నాకైతే. అంటే ఇంకా మేము ఇంకా ఇంకా జనరేషన్ మారలేదు, మాది అలాగే ఉంది కాబట్టి చాలామంది ఏంటంటే వీక్లీ వన్స్ హౌస్ క్లీనింగ్, 15 రోజులకు ఒకసారి మాపింగ్ అట్లా.
హ్మ్.
మన పాత పద్ధతులు ఏంటంటే పాత రోజుల్లో ఇంకా అవి ఇప్పుడు ఇంకా కంటిన్యూ చేస్తున్నాం. పండగ రాగానే ఇల్లు కడిగేవాళ్ళు, ఇప్పుడు అట్లాంటివి లేదు.
హ్మ్.
ఇంటి నిండా ముగ్గులు పెట్టేవాళ్ళు. ఈ మధ్య ఏంటంటే ఎస్థెటిక్స్ పాడైపోతాయని ముగ్గులు పెట్టుకోరు ఇంట్లో. సో అండ్ వంటింటిని క్లీన్గా ఉంచుకోరు.
హ్మ్.
సో ఇవన్నీ ఉన్నాయన్నమాట ఆస్పెక్ట్స్. సో చిన్న చిన్న రెమెడీస్ చాలా ఉన్నాయి లక్ష్మీ స్థిర లక్ష్మి ఉండాలంటే. సో ఫస్ట్ ఈ కరెక్షన్స్ అన్నీ చేసుకోండి. వాస్తు ప్రకారంగా ఎట్లా ఉంది ఇల్లు, అన్నెసెసరీగా ఇంట్లో బ్రోకెన్ ఐటమ్స్ అట్లాంటివి ఏమైనా ఉంటే అవన్నీ తీసేసి ప్రతి శుక్రవారం క్రమం తప్పకుండా ఇంటిని ఎంత శుభ్రంగా ఉంచుకోగలిగితే అంత బాగుంటుంది. మీ ప్రతి శుక్రవారం మర్చిపోకుండా మీ మెయిన్ ఎంట్రన్స్ ఏదైతే ఉంటుందో ఎంట్రన్స్కి చక్కగా పసుపు బొట్లు అవి పెట్టడము నెంబర్ 1. పూజ అయిపోగానే మీ ఇంట్లో మంచి నార్మల్గా పూజ అవి చేసేస్తారు కదా, పూజ అయిపోగానే ఈ గుమ్మం దగ్గరకు వచ్చి కాస్త పాలు కాస్త పెరుగు ఆ గుమ్మం దగ్గర కాస్త వేసి లక్ష్మి స్థిరలక్ష్మి ఉండాలని అమ్మవారికి చక్కగా దండం పెట్టుకోవడం ఒకటి.
ఓకే.
రెండోది ఏంటంటే మీరు రోజు ఉదయం లేవగానే ఇంటి ఆడవాళ్ళు ఎవరైతే ఉంటారో సూర్యోదయానికంటే ముందు లేస్తారు కదా, ఫస్ట్ మీ వెనక గుమ్మాన్ని ఓపెన్ చేయాలన్నమాట.
హ్మ్. ఓకే.
ఇది చాలామంది ఫ్రంట్ డోర్ ఓపెన్ చేసేస్తూ ఉంటారు. ఏంటంటే వెనక గుమ్మం నుంచి దరిద్ర లక్ష్మి వెళ్ళిపోతుంది అంటారు, ముందు గుమ్మం నుంచి లక్ష్మీ అమ్మవారు లోపలికి వస్తుంది అని చెప్తారు.
హ్మ్.
కాబట్టి ఫస్ట్ వెనకాల డోర్ తీసిన తర్వాత వచ్చి మెయిన్ ఎంట్రన్స్ డోర్ తీయాలి. ఇవన్నీ వాస్తు రిలేటెడ్ ఇవన్నీ. దానికి తోడు మీరు ప్రతి శుక్రవారం లక్ష్మీ కనకధార స్తోత్రాన్ని రెగ్యులర్గా చదువుకుంటూ మీకు తోచినంత ఎర్రటి పూలతోటి లక్ష్మీ అమ్మవారికి పూజ చేస్తూ, అలాగే పౌర్ణమి వచ్చినప్పుడు అమావాస్య వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇంట్లో సాయంత్రం పూట ఇంట్లో చక్కగా 9 దీపాలు పెట్టి లక్ష్మీ స్తోత్రాలు అవి చదివి దాన ధర్మాలు అవి చేస్తూ మంచి బుద్ధి కలిగి ఉంటే కనుక మనకి స్థిర లక్ష్మి ఉంటుంది.
మరి మనకి ఖర్చులు తగ్గి ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉండాలి అంటే ఏం చేయాలి? మన లైఫ్ స్టైల్ ఏ రకంగా మార్చుకోవాలి? చేయాల్సిన పూజలు ఏంటి? ఇవన్నీ కూడా చాలా చక్కగా చెప్పినందుకు ధన్యవాదాలమ్మా.
నమస్తే అమ్మా.
చూసారు కదా ఈ వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.